లోకి తిరిగి స్వాగతం అండి. తులారాశి వారి జాతకులు, ఒక అసహ్యమైన ఫోన్ కాల్ వస్తుంది మీకు. ఈ రోజు జరగబోయేది ఇది. ఒక స్త్రీ చేస్తుంది, అసహ్యమైన విషయం చెప్తుంది. వద్దు వద్దు అని వారించిన, నిలువరించిన ఆ యొక్క స్త్రీ మీ జీవితంలో ఇటువంటి పెను ప్రమాదం తెస్తుంది, మిమ్మల్ని ముచ్చెమటలు పట్టించేస్తుంది. ఆ యొక్క స్త్రీ ఎవరు, ఎందుకు ఇలా చేస్తుంది, ఏం చేయబోతుంది తదితర అన్ని వివరాలు కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే మీకు నచ్చుతుంది. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం.
పోలేరమ్మ తల్లి జ్యోతిషాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎలాంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురూజీ రామరాజు గారు. Phone number nine seven zero one eight seven five eight three one.
వీరి బలహీనత తెలుసుకున్నవారు వీరి మీద ఈ రోజున ఎదురు దాడి చేయడం అనేది జరుగుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఇలా జరగడానికి ముఖ్య కారణం గ్రహస్థితి. గ్రహస్థితి నీచంగా ఉన్నప్పుడు ఈ రాశి జాతకులు ఇంకాస్త అప్రమత్తంగా ఉండాలి. ఒంటరిగా ఉండడం, మౌనంగా ఉండడం, ఎటువంటి విషయాలు చర్చలు పెట్టకపోవడం, కోపావేశాలు అదుపులో ఉంచుకోవడం ఇత్యాది జాగ్రత్తలు తీసుకోవాలి. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా పాత స్నేహాలను వీరు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిత్యం యత్నిస్తూనే ఉంటారు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ ఉండకపోవచ్చు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ ఉండకపోవచ్చు. కోపం, ఆవేశం నూటికి రెండు వందల శాతం ఉంటుంది. ఎక్కువగా అమితంగా కోపం వస్తుంది. ఎందుకంటే ఎదుటి వారు వీరి మాట వినకపోతే షార్ట్ టెంపర్ వచ్చేస్తూ ఉంటుంది. వీరి మాటే వినాలి అనే నాయకత్వ ధోరణి వీరిలో అధికంగా ఉంటుంది. అయితే ఈ రాశి జాతకులను చూసి భయం వల్ల కావచ్చు, లేకపోతే గౌరవం వల్ల కావచ్చు, కుటుంబ సభ్యులు ఒక విషయాన్ని అయితే దాచిపెట్టారు. ఆ విషయం ఈ రోజున ఒక స్త్రీ ఫోన్ కాల్ రూపంలో తెలియచేయబోతుంది. ఒక అసహ్యమైన విషయం అండి. ఈ యొక్క విషయం వినడానికి కూడా మీ చెవులు అస్సలు సహకరించవు. మీ గుండె బరువెక్కిపోతుంది. ఆ యొక్క విషయం వినడం కంటే చావే నయం అనిపిస్తుంది. ఆ యొక్క స్త్రీ మీ యొక్క జీవితంలో ఉన్న స్త్రీ కావచ్చు, నూతనంగా వచ్చిన స్త్రీ కూడా కావచ్చు. కొద్దిపాటి రోజుల పరిచయం వారితో మీకు ఉండొచ్చు. ఉద్యోగ రీత్యంగా అయినా, వ్యాపార రీత్యా అయినా, ఇరుగు పొరుగు అయినా, మీ వీధిలోని స్త్రీ అయినా కావచ్చు. వారికి మీకు మధ్యన ఏదో ఒక సంబంధం ఉంది. ఆ యొక్క సంబంధం ఎవ్వరూ విడదీయరానిది అంటూ తన మీద తానే వేసుకున్న నింద కావచ్చు, లేకపోతే గనక కావాలని మీ పరువు తీయడానికి వేస్తున్న నింద కావచ్చు. తనకి వేరొకరికి మధ్య ఉన్న అక్రమ సంబంధం మీరే ఈ యొక్క సంబంధం గురించి మాట్లాడారు అంటూ అపనింద వేయొచ్చు. ఎవరికో మీరు ఏదో చెప్పారు, ఆ విషయం వారికి తెలిసింది అన్నట్లుగా నానా హడావిడి చేయొచ్చు. లేదా వారికి మీకు మధ్యనే అక్రమ సంబంధం ఉన్నదని పుట్టించవచ్చు. ఈరోజు ఫోన్ కాల్లో ఆ యొక్క స్త్రీ ఈ అసహ్యమైన విషయం గురించి పదే పదే ఫోన్ మోగిస్తుంది. జరగని విషయం జరిగింది అన్నట్లుగా చెప్పి మీకు కోపావేశాలు తెప్పించి మీరు వారితో గొడవకు దిగి నలుగురిలో పలచన కావటమే ఈ యొక్క స్త్రీ ముఖ్య ఉద్దేశ్యం. ఎటువైపు నుంచి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలో తెలియక ఆ స్త్రీ ఈ రోజున ఇలా ఇబ్బంది పెడుతుంది. కుటుంబ సభ్యులు ఇప్పటి వరకు ఈ విషయం గురించి మీకు చెప్పకపోయి ఉండొచ్చు. తను ముందుగా వారితోనే చెప్పింది. అక్కడి నుంచి నరుక్కోద్దామని, అక్కడి నుంచే సమస్యను ఎలాగోలా ముందుకు తెద్దామని ఆ యొక్క స్త్రీ ప్రయత్నించింది. కుటుంబ సభ్యులు ఈ విషయం గురించి మీ దగ్గర చర్చించకపోవచ్చు. ఆ విషయం తెలుసుకున్న ఆ స్త్రీ ఈ రోజున ఫోన్లో నానా యాగి చేస్తుంది. ఇలా ఎందుకు చెప్పావంటూ నిలదీస్తుంది. లేదా మన మధ్య ఉన్న బంధం అందరికీ చెప్పమంటూ కూడా మిమ్మల్ని చాలా విసిగిస్తుంది. ఈ రోజున ఆ యొక్క స్త్రీ చేసేదంతా ఇందులకు కావచ్చు, ధనం కోసం కూడా కావచ్చు, లేకపోతే ఏ ఇతర స్వార్థం కోసమైనా కావచ్చు. కానీ ఇలాగే చేస్తుంది. ఇటువంటి స్త్రీలు ఉంటారు సమాజంలో, కోకొల్లలు ఉంటారు. కానీ అటువంటి స్త్రీ మీ జీవితంలోకి రావడం మీకు చాలా వరకు బాధ తప్త హృదయంతో విలవిల్లాడిపోతుంది. మీకు బాధ కలిగిస్తుంది. ఆ బాధ తప్త హృదయంతో విలవిల్లాడిపోతారు. ఈ యొక్క స్త్రీ ఇరుగు పొరుగులో కూడా ఉండొచ్చు. కావున మీరు ఏమిటంటే గుండె నిబ్బరంగా ఉండండి. జరగని దానిని జరిగినట్లు చిత్రీకరించిన అబద్ధానికి కాస్త మెరుపు ఎక్కువ ఉండొచ్చు, నిజానికి ఆలస్యం ఎక్కువ ఉండొచ్చు. కానీ నిజ నిజాలు అందరూ గ్రహిస్తారు. ఆ గడియ కోసం వేచి ఉండండి. ఆ గడియ కోసమే మీ యొక్క వంతు ప్రయత్నం చేయండి. ఎవరితోనూ గొడవలు పెట్టుకోవద్దు. ఈ రోజున కోపావేశాలు అదుపులో ఉంచుకోండి. మీ యొక్క కోపం ప్రమాదం ఇంకాస్త తీవ్రత పెంచేస్తుంది. అలాగే ఈ రాశి జాతకులు కుటుంబ సభ్యుల మద్దతు తీసుకోండి. వారితో సమస్యలు పెంచుకునే ప్రయత్నం చేయొద్దు. మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా ఉన్నాయి. చాలా రోజులుగా ఏదైనా నూతన కార్యక్రమాన్ని తలపెట్టాలి అనుకుంటే తలపెట్టే అవకాశం ముందుకొస్తుంది. ఎవరైతే చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో ఈ రోజున ఆ సమస్య నుంచి విముక్తి లభిస్తుంది. పెట్టిన పెట్టుబడులకు అధిక లాభాలు అయితే తప్పక పొందుకుంటారు. వ్యాపారాలు చేస్తున్నవారు ఎటువంటి వ్యాపారం అయినా సరే ముఖ్య నిర్ణయం తీసుకోబోతున్నారు. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో కొన్ని సవాళ్లు ఎదుర్కోవాల్సి వస్తుంది. తోటి ఉద్యోగస్తులతో స్పర్ధలు వస్తాయి. జాగ్రత్త వహించండి. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల కారణంగా కూడా ఒకరి విషయంలో సమస్యలు చిక్కుకుంటారు. జాగ్రత్త. కుటుంబానితో సమయాన్ని ఎక్కువగా గడిపే ప్రయత్నం చేస్తారు. ఫ్రెండ్స్తో కావచ్చు, కుటుంబంతో కావచ్చు, మనస్పర్ధలు తొలగించుకునేందుకు ఒక అడుగు ముందుకు వేయండి. బంధాలు కాపాడుకునే ప్రయత్నం చేయండి. ఈ రోజు మిశ్రమ ఫలితాల కలయికగా ఈ రాశి జాతకులకు కనిపిస్తుంది. కొంచెం అప్రమత్తంగా ఉంటూ అననుకూల ఫలితాలు అనుకూలంగా మార్చుకోవడం కోసం శని భగవానుణ్ణి నిత్యం ఆరాధించండి. శని స్తోత్ర పఠన పారాయణం గావించండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.